గుడ్డోడు నత్తోడు శవిటోడు ఎవడెవడు గుడ్డోడు నత్తోడు శవిటోడు ఈ ముగ్గురు కలిసి బాగా తాగిరంట తాగి వస్తూ వస్తు అరే ఈ పోదాం వద్దామనుకున్నట ముగ్గురు కలిసి దొంగతనానికి వేరేట ఏం దొంగతనం వేరడా చింతకాల దొంగతనానికి వేరేట ఏం దొంగతనం చింతకాల దొంగతనానికి వేరేట చెవిటోడు చెట్టు ఎక్కినట నత్తోడు కాపుడు గుడ్డోడు చెట్టు కింద ఉండట ఈ నత్తోడు ఏం చేసిండట చెట్టు కింద చెవిటోని చెప్తుండట అరే చింతకాలు పచ్చి దెంపకరా జర్ర ఒట్టెట్టి దెంపరానభై నచ్చాడు కదా పచ్చి దెంపకరా రే ఒట్టెట్టి దెంపరానవై రే అంపడు రేయ్ దెంపడో రే అట్టి దెంపలో అంటే ఈ చెట్టు మీద చెయటానికి అరేయ్ వస్తుండ్రా దుంకురా రేయి వచ్చరా దుంకురా అరే వచ్చా దుంకురాడు అనిపించింది అమ్మ ఎవడో వస్తున్నాను చెట్టు మీద చెట్టు గిబుక్కున దుంకిందంట ఈ గిఫ్కు మనసు అప్పుడు గుడ్డోడిని గినిపించిందంట ఈ గుడ్డోడ ఒక్కరే ఉరుకుడు గుడ్డోడు ఉరుకుతుంటే ఎండిపోయిన ఆనందలొట్టలు మిరప కట్టలు కొంకల పన్న పల్ల పల్లదలుగుతున్నాయంట ఎండిపోయిన ఆంధ్ర ఆనందం లో మిరప కట్టలు ఎవడో ఎంట తరిమి కొట్టాడు పల్ల పల్ల తలుగుతున్నాయట అమ్మో నా ఎంటవడ తరిమి కొడుతున్నాను ఇప్పుడు బొత్తుకుంటాడ ఓదరు నన్ను గొట్టకు చెట్టు ఉన్న ఓ తొర్రో నన్ను గొట్టక చెవిటోన్నత్తాడు ఓ నన్ను కొట్టకు ఓ పటేలో నన్ను కొట్టకు చెవిటో నత్త ఈ దగ్గరికి ఎవడన్నా వచ్చిందా ఈలో జోలు ఎవడన్నది ఈలో జోలు ఎవడన్నా తీసిందా ఈడన్నా వాళ్ళకి ఈడన్నా వాళ్ళకి చిన్నాం వాళ్ళ పాపం వాళ్ళని పట్టుకుందా పట్టుకోలేదా పట్టుకుందా పట్టుకోలేదు ఓ సండీ స్కూల్ పాపం మాడిసేటెక్కి మాడికేయాలని నింపుతున్నట్ట ఓ సండీ స్కూల్ పాప మాడిసేటెక్కి మాడికేయాలి చెప్తున్నట్టే ఏమి రారే బుద్ధి లేదురా ప్రతి ఆదివారం సన్ని స్కూల్కి వస్తున్నావు దొంగతనంగా మావిశెట్టుకి మాడికాలు నింపుతున్నావు మీ నాయని చెప్పి ఈ బలగొట్టు ఈ పెద్ద ఆయన అంటే ఈ మామిడి చెట్టుతో బాబు అంటుండంట నీకు అసహసంగా తెలియదు నేను చిన్న చెట్టు మీద ఉంటే మా నాయన పెద్ద చెట్టు మీద ఉండు నేను చిన్న చెట్టు మీద ఉంటే మా నాయన బాబా అమరికాయన హైదరాబాద్కి వచ్చిందంట అమరికాయన హైదరాబాద్కి వస్తే ఈ అమరికాయనకి తెల్లటి పందిపిల్ల అప్పించింది అమిరికోలేదన్న ముద్దుగా దాన్ని కొనుక్కుంటారు ఈ పందులాయిన దగ్గర పందిపిల్లని కొనుక్కున్నట్టు పందులాయి దగ్గర పిల్లలు కొనుక్కొని మంచిగా మంగళచాపలో తీసుకుపోయి మంచిగా ఎంటికెలాన్ని కొరికి నూన గుండు ఎంటకలాన్ని కొరికి పందికి మంచిగా కొబ్బరి రుద్ది గోలర గోలర పెట్టి చెవులకు శంకిలు పెట్టి ముక్కుకు ముక్కమరి పెట్టి పందాన్ని పిలిస్తే బాగుండదని పిగ్ బేబీ అని పేరు పెట్టిండ్రు పిగ్ బేబీ నా బంగారం అని పిగ్ బేబీ అని పేరు పెట్టి ఈ పందిపిల్లకి తెల్ల డ్రెస్ కుట్టించినది ఏంటస్ తెల్ల డ్రెస్ కొట్టించి తెల్ల డ్రెస్కి ఎర్రంచులు కూర్చుని పెట్టి ఈ ఎండాకాలంలో ఏసీ కాలర్ ఎక్కించుకొని షాపింగ్కి పోయినట ఈ పిగ్గు బేబీని ఏసీ కాలర్ ఉంచి షాపింగ్కి పోయినట ఈ పిగ్గు బేబీ ఏసీ కారు అద్దములకి వెళ్ళి చూసిందట చూస వర్ర కాలలో దోస్తులంతా పొడతలు అయ్యిర్రటం కుతుర్రట ఒక దాని మీద ఒకటి అంట ఓ స్విమ్మింగ్ పూల్లో అంట పిగ్ బేబీ ఉంటుంది ఏసీ కారు పాడుగానని అద్దములకి వెళ్ళి జంప్ చేసి ఏడుగురికింది ఏడుకురికింది నేను నలభై రోజులు మొత్తుకొని మొత్తుకొని దండ దర్వాత దండ దర్వాత కట్టించి నేను అడిగిపోయినా నీకు నోలు లేవా నేనే అడిగిపోయినా పిగిబేబు అడిగిపోయింది నేనే అడిగిపోయినా పిగిబేబు అని పేరు పెట్టినా గోల్ర గోళ్ర పెట్టేసిన శివుల క్షమికిలు పెట్టినా ముక్కకు ముక్కెమ్మర పెట్టినా దాని బుద్ధి మారిందా నా బుద్ధి మారిందా దానికి నాకేమన్నా ఉందా ఈ పిగ్గుబేబుకి నాకేమన్నా ఉందా ఇక అదన దాని బుద్ధి మారలే కొంతమంది మన బుద్ధి కూడా మారదు మోష అని పేరు పెట్టుకున్నా ఏలి అని పేరు పెట్టుకున్న పేతురు అని పేరు పెట్టుకున్నా శాంతం అని పేరు పెట్టుకున్న మన బుద్ధి కూడా పిగ్ బేబీ లాగానే ఉంటుంది మన బతుకు కూడా పిగ్ బేబీ లాగానే ఉంటుంది మన బతుకు కూడా మందిరంలో అప్పుడు మంచిగా ఉంటాం మందిరంలోకి వెళ్ళినాక బుడదల బుడదలు పుడతాం వాస్తం నా మనసు ఎట్లా నా బుద్ధి ఎట్లా మారింది అంటే యేసు ప్రభు రక్తంతో కడుక్కున్నాక నా మనసు మారింది నా బుద్ధి మారింది ఇప్పుడు నా బట్టలు తెల్లనా నా బతుకంత తెల్లన